ఈరోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళనున్నారు. ఆయన గన్నవరం నుంచి రేణిగుంట విమానాశ్రయం దగ్గరికి వచ్చి రేణిగుంట విమానాశ్రయం నుంచి డైరెక్ట్గా ఇంతకుముందు కాలినడకన అన్నారు. ఆయనకి కాలు అనేది ఇంకా నొప్పి అనేది తగ్గపోవడంతో ఆయన తన క్యాన్వాయ్లోనే డైరెక్ట్గా తిరుమల కొండపైకి ఎక్కనున్నాడు. అంటే క్యాన్వాయ్లోనే తిరుమల కొండపైకి వెళ్ళనున్నారు. ఇంత ముందులాగా ఏది కాలినడకన కాదు. ఇప్పుడు పోలీస్ ఆంక్షలు కూడా పూర్తి స్థాయిలో పెట్టడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి లేకపోతే ఆయన అభిమానులకి వీళ్ళందరికీ ఆయన ఒక సూచన అయితే చేయడం జరిగింది. నేను చాలా ప్రశాంతమైన వాతావరణంలో తిరుపతి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను. దయచేసి క్యాడర్ కానీ ఇంకొకరు ఇంకొకరు కానీ అక్కడికి వచ్చి ఇంకోటి ఇంకోటిలాగా ఏమీ చేయొద్దు. దయచేసి ఇది పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా స్వతంత్రంగా చేసుకొనివ్వండి. ఈ అభిమానులందరూ అక్కడికి వచ్చి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ అక్కడికి వచ్చి దీన్ని రాజకీయ కోణంలోకి మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే తండోపు తండోలుగా జనాలు ఎవరైనా వస్తారా? ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సాయంత్రం అనుకుంటా వెళ్తా అన్నది. వెళ్తా అంటే నాకు నిన్నటి నుంచి కనీసం 10 మంది ఫోన్ చేస్తుంటారు, అన్న అక్కడ ఏమన్నా కలవచ్చా, అన్న ఏదైనా అవకాశం ఉంటుందా ఐదని మా వాళ్ళే. అంటే అట్లా చాలా జనాలు చాలామంది వస్తారు, కలిసే అవకాశం దొరికిద్దని వచ్చేవాళ్ళు ఉంటారు. అభిమానంగా వెళ్ళాలి చూడాలి జగనన్న అనే వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు. తర్వాత ఈ లడ్డు సంబంధించిన అంశం పైన ఆయన పూర్తి స్థాయిలో ఆయనకు మద్దతు తెలపడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. చాలామంది ప్రజలు ఆయనకు వచ్చేవాళ్ళు ఉంటారు. అవంతా తీసుకెళ్ళి ఒక వేరు వాతావరణంలోకి వెళ్ళిపోద్ది. అంటే I mean ఎలా అంటే పోలీసు వారేమో ఇది అది ఇది అని చెప్పి ఏదో ఆంక్షలు అన్నీ పెట్టారు. ఇదంతా రాజకీయ కోణంలో వెళ్ళిపోయి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. అది ఏమీ సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో ఇది ఆయన వ్యక్తిగత పర్యటన కింద తీసుకొని అందరు సహకరించాలని చెప్పి పార్టీ క్యాడర్కి అయితే దిశానిర్దేశం చేయటం అయితే జరిగింది ఇప్పుడు.